Hi my dear D S C aspirants, mock test పేపర్లు బుధవారము అందుబాటులోకి వస్తాయని మనము అనుకున్నాము. ఇంతకుముందు నిన్ననే వీడియోలో నేను మీకు చెప్పాను. అదేవిధంగా ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు D S C convener S C E R T director Krishna Reddy గారు కూడా తెలిపారు. వాటి గురించి ఒక ప్రత్యేకంగా వీడియో మీకు చక్కగా అర్థమయ్యేలా చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను, అది తప్పకుండా చూడండి. మరొక ముఖ్య విషయము ఏంటంటే, మనకి ఎన్నో రోజులుగా మీరు ఎన్నో డిమాండ్స్ ప్రభుత్వం ముందు పెట్టారు. దానికి వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతుంది కూడా టైం టు టైం మేము మీకు కన్వే చేస్తున్నాము. మీ ముఖ్యమైనటువంటి మీ కోరిక ఏంటంటే ఒకే జిల్లా ఒకే పేపర్ అండి. దానికి మన ఎస్వి కృష్ణారెడ్డి గారు స్పందించారు. గవర్నమెంట్ ఏమైతే డిసైడ్ చేసిందో ఆయన మనకు అది తెలియచేశారనమాట. మన ప్రభుత్వం అనుకున్నది దానికి ఏమీ లేదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఎగ్జామ్ సెంటర్లు వాళ్ళు చాలా యుద్ధ ప్రాతిపదిక మీద సెలెక్ట్ చేస్తున్నారని విన్నాము. సో ఆయన కూడా చెప్పింది ఏంటంటే, అభ్యర్థులు డిఎస్సికి పరీక్ష రాసే అభ్యర్థులు ఎవ్వరు కూడా నార్మలైజేషన్ గురించి ఎలాంటి ఆందోళనలు చెందకూడదు. మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా మేము చూస్తాము. ఏ ఒక్కరికి నార్మలైజేషన్ వల్ల నష్టము వాటిల్లదు. ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వ పరీక్షలు, అనేక రకాలటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇలా నార్మలైజేషన్ పద్ధతిలో జరుగుతున్నాయి. ఈ పద్ధతి అనేది అమల్లో ఉంది. వాళ్ళెవ్వరికి కూడా అన్యాయం జరగలేదు. అలాగే మీకు కూడా అన్యాయం జరగదు. ఓకే, ఇలాంటి నార్మలైజేషన్ వల్ల మేము మీకు పెడదామని కూడా శతవిధాల ప్రయత్నించిన మాకు కొన్ని వనరులు లేనటువంటి కారణంగా మేము పెట్టలేకపోతున్నాము. అందులో కూడా లక్షల మందికి ఒకే రోజు పరీక్ష నిర్వహించలేకపోతున్నాము. అది ఇక్కడ మన అభ్యర్థులు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, స్థానికంగా అంటే ఒకే జిల్లా ఒకే పేపర్ కాబట్టి స్థానికంగా అంతమందికి మేము అదే రోజు ఒకే రోజు ఈ కంప్యూటర్ బేస్డ్ కాబట్టి వనరులు లేని కారణంగా మేము కండక్ట్ చేయలేకపోతున్నాము. ఇది మా అభ్యర్థులందరూ కూడా అర్థం చేసుకోవాలి అని ఆయన చెప్తున్నారు. సో my dear friends, ఇక దీని గురించి ఒకే రోజు ఒకే పేపర్ కానీ డిఎస్సి పోస్ట్ పోన్మెంట్ గురించి కానీ మీరు పూర్తిగా మీ మైండ్లో అసలు ఆ పదాలను తీసేసేయండి. మొత్తము చక్కగా చదువుకోండి, కాన్సన్ట్రేట్ చేయండి, ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా చూసుకోండి. పరీక్షలు చాలా దగ్గరలో వచ్చాయి. అలాగే మాక్ పేపర్స్ గురించి కూడా నేను ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఒక లైక్ చేయండి, మీలాంటి ఎంతోమందికి మావి ఉపయోగపడతాయి. పైకి వెళ్ళాలంటే మాత్రం లైక్ చాలా అవసరము. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రము అస్సలు మర్చిపోద్దండి. Thank you so much.